నమస్తే, నేను Padala Goutham. వెనకాల చూస్తున్న మామిడి మొత్తము పులుపు, అంటే అది మేము నాటిన విత్తనం కాదు, ఎవరో తిని పడేయంగా పడిన విత్తనం ఇక్కడ మొలకెత్తింది. తర్వాత ఆ పండ్లు మాత్రం పూర్తిగా పులుపున్నాయి. అయితే దానిపైన మేము ఏంటంటే ఇప్పుడు ఒక 6 రకాలు వేరే మొక్కల నుంచి సేకరించిన సయాన్లు తీసుకొని దీనిపైన గ్రాఫ్టింగ్ చేస్తున్నాం. ఈ చెట్టు ఇప్పుడు ఈ కొమ్మలు ఉన్నాయి కదా, ఇది ఎలా కట్ చేస్తారు ఏంటిది అనేది చూపెడతాం. తర్వాత దానిపైన అంటూ ఏ విధంగా కడతాం అనేది మీకు క్లియర్గా చూపెడతాము. ఇది తర్వాత ఈ సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ ఒక వీడియోలో మీకు ఏ విధంగా మనకు సక్సెస్ అయింది, ఎంత టైం పట్టింది అనేది మరి ఒక వీడియోలో మీకు చూపెడతాం. ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం మీకు దీనిపైన అంటుకడుతున్నాం. ఒకటి బంగినపల్లి, కేసరి, himayat, పాండూరా, దశేరి, ఇట్లా ఒక 6 రకాలు దీనిపైన గ్రాఫ్టింగ్ చేస్తూ ఉన్నాం. అది ఏ పద్ధతిలో చేస్తాం ఏంటి అనేది మీకు ఇప్పుడు క్లియర్గా చూపెట్టడం జరుగుతుంది. ఇది మనం చెట్లు కట్ చేయడానికి కొన్ని పరికరాలు కావాలి. దీనికి ముఖ్యంగా రంపాలు, ఇట్లా 2 రంపాలు కావాలి. తర్వాత అది మనం సిఓసి పోస్తున్నాము, లేదంటే ఆవు పేడ, మూత్రం, వేపాకు కూడా కలిపి పూయచ్చు. కట్ చేసిన తర్వాత దానిపైన ఇది పూయాలి, ఎందుకంటే మనం ఫంగల్ బ్యాక్టీరియా అన్న అటాక్ కాకుండా ఇది ఉంటుంది. తర్వాత ఈ బెరడు తొలచడానికి ఈ ఉల్లులు కావాలి. కొట్టడానికి మనకు సుత్తి లేదా ఇలాంటి ఒక పరికరం. మళ్ళీ కత్తులు శుభ్రం చేసుకోవడానికి శానిటైజరు. తర్వాత కటింగ్ గురించి అంటే మన సయాన్ కటింగ్ గురించి ప్రూనర్, కటింగర్, తర్వాత కటింగ్ the pruner, తర్వాత బ్లేడు, టేపు, తర్వాత సయాన్స్. ఇది పై నుంచి కట్టడానికి పురి కావాలి, మళ్ళీ కవర్స్ కావాలి పైన కప్పడానికి. ఇవన్నీ కూడా ముందు చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం వర్క్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఇది మనం కనీసం ఒక ఫీటుంబావు వదిలి ఇక్కడ దీన్ని కట్ చేస్తున్నాం. అంటే మనం దీనిలో ఒక 7-8 బ్రాంచెస్ కూడా కట్టుకోవచ్చు, కానీ మేము ఇక్కడ ఒక 6 బ్రాంచెస్కు కడదామని అనుకుంటున్నాం. ఇది ముఖ్యంగా ఫస్ట్ కింద కట్ చేసుకోవాలి. కింద కట్ చేయకుండా డైరెక్ట్ పైనుండి కనుక కట్ చేస్తే ఈ మన కొమ్మ అంటే మన బ్రాంచ్ అది పగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కింద కొంత కట్ చేసిన తర్వాత పైనుంచి మళ్ళీ కట్ చేయాలి.
జాగ్రత్త. తర్వాత ఇలా బెరడు వస్తే కూడా దాన్ని కొంచెం నీట్గా కట్ చేయాలి. మళ్ళీ ఇలా శుభ్రంగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఈ మాదిరిగా కట్ చేయాలి. ఇలా శుభ్రంగా దాన్ని తుడండి. తుడిచిన తర్వాత కాపర్ ఆక్సిక్లోరైడ్ పేస్ట్ పెట్టేయాలి. చిక్కగా గలపలే.
కలపకి చిక్కగా ఉంది లోపల ఉంది బాటిల్.
ఇప్పుడు మేము చేస్తున్నది బార్క్ గ్రాఫ్టింగ్. అంటే ఈ చెట్టు బెరడును తొలచి దానికి అంటుకట్టడం. చెట్టు బెరడు పైన మనం పెద్ద చెట్లు ఉన్నట్లయితే వాటికి ఈ మాదిరిగా మనం అంటుకట్టుకోవచ్చు. ఆ బెరడు జాగ్రత్తగా కొద్దిగా లేపి అందులో సయాన్స్ పెట్టి అంటుకట్టుకుంటే అది కూడా సక్సెస్ అవుతుంది. ఇక్కడ సమానంగా వచ్చేలాగా ఇప్పుడు మనం ఇక్కడ పెట్టాం కదా, ఇది ఇక్కడ వస్తే ఇది ఇక్కడ ఇంకొకటి ఇక్కడ రావాలి.
అవును సార్.
నాలుగు సార్ మొత్తం.
ఆడ మీద ఫస్ట్ గీత పెట్టుకో. ఇలా బార్క్ పైన ముందు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత దాన్ని ఉలితో కట్ చేయాలి. అంటే మనం ఒక కొమ్మ సైజు బట్టి దీనికి మనం, అంటే ఇప్పుడు ఇది చూడండి, ఇది దాదాపు 6 అంగుళాల చుట్టుకొలత ఉంటుంది, 6 అంగుళాల పైన ఉంటుంది. దీనికి 4 చేస్తున్నా, అది దగ్గర అవుతుంది. ఈ మాదిరిగా ఉలితో జాగ్రత్తగా ఫస్ట్ ఇట్లా నిలువుగా కట్ చేసుకోవాలి. రెండు పక్కల మనం మెజర్మెంట్ తీసుకొని నిలువులా కట్ చేసిన తర్వాత ఈ బార్క్ అనేది పైకి లేపాలి మెల్లగా. దాన్ని
దీవెన అది వచ్చింది.
నిన్న వెళ్ళాను కదా.
చాలు.
మెల్లగా మెల్లగా లేపు, అది విరుగుతుంది, విరగద్దు.
చాలు.
ఇది కూడా ఇక్కడ మెల్లగా పెట్టి లేపు,
ఇది కూడా చూడు, వస్తుందా?
వస్తుంది వస్తుంది.
కొద్ది లేపు, జాగ్రత్త. అంటుకట్టడానికి సరి అయిన సయాన్ను ఎంపిక చేసుకోవాలి. అది రెండు పక్కల షార్ప్గా ఉన్న నైఫ్తో పైనుండి కాంబియం లేయర్ తేలే వరకు కత్తితో పై తోలు తీయాల్సి ఉంటుంది.
ఈ మాదిరిగా కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకొని జాగ్రత్తగా స్క్రూ డ్రైవర్ పెట్టు, దాంతో కొద్దిలే. ఈ మాదిరిగా రెండు పక్కల చీల్చుకోవాలి, పైనకి వెళ్ళి లేకుండా. తర్వాత మనకి ఇలా బడ్స్ వచ్చినాయా సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ కొద్దిగా వెళ్తుంది, ఇది మనకు సక్సెస్ అంటే ఇది కాదు, ఇది వస్తుంది, తర్వాత ఇక్కడ వచ్చేస్తుంది, ఇది కూడా వస్తుంది. ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. తీసి ఒకవేళ మనకు సయాన్లు లేకున్నా సయాన్ ఎలా తయారు చేసుకోవచ్చో మరి ఒక వీడియోలో మీకు అది చూపెడతాను. సయాన్లు మనకు అందుబాటులో లేకున్నా మన దగ్గర ఏదైనా మదర్ ప్లాంట్ ఉంటే దాని నుంచి ఎలా సేకరించవచ్చో నేను వివరిస్తాను తర్వాత. ఇట్లా అన్ని జాగ్రత్తగా లోపలికి ఇన్సర్ట్ చేయాలి. ఇప్పుడు 4 సయాన్స్ కూడా దీనికి పెట్టడం జరిగింది. ఇవన్నీ ఇప్పుడు సుత్తిలితో కానీ ప్లాస్టిక్ వైర్తో కానీ దీన్ని కట్టుకోవాలి. ఇంకా ఇంకా సరిపోతుంది.
ఇలా టైట్గా కట్టుకోవాలి. ఇది టైట్గా కట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ సయాన్స్ స్టెమ్కు బాగా బలంగా పట్టుకొని ఉంటాయి. మనకు ఇది సక్సెస్ అయ్యడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తప్పనిసరిగా ఇది మీరు ఇక్కడ సుతిలి కానీ లేదంటే ప్లాస్టిక్ వైర్ కానీ యూజ్ చేయాలి. కొద్దిగా ఇది ఎప్పుడు కానీ తాళ్ళు కట్టేటప్పుడు ఒకసారి దానిపైకి వెళ్ళి ఎక్కిస్తే కదలదు అసలు. చేది నేను చేయి తీసినాక ఇది ఉంటుందా?
అవును సార్.
ఇది మీరు ఏం చేస్తారంటే మామూలుగా ఇట్లా తీస్తారు, ఇట్లా కాదు. ఈ తాడు ఉంది కదా, దీనిపైకి వెళ్ళి ఒక వరుస ఎక్కించినాం అనుకో, ఇక అది కదలదు అసలే.
దాని మీదకి రాదు. అవును సార్.
బిగ్గరగా కట్టాలి ఇది సుతులి తీసుకొని లోపలికి. ఎందుకంటే మొక్కలు దానికి అంటే మనం సయాన్ తీస్తాం కదా, సయాన్ రెండు పక్కల చీల్చి పెడతాం కాబట్టి రెండు పక్కల కూడా ఇది టైట్గా పట్టుకుంటుంది ఇది ఇలాగ కట్టినప్పుడు. తర్వాత దీనిపైకి వెళ్ళి ప్లాస్టిక్ టేప్ వేయాలి, వర్షం నీరు లోపల పోకుండా టేప్ వేసేస్తాం. ఇక్కడ కూడా ఒక సుతులు వచ్చేటట్టుగా సుతిల్ది, ఎందుకంటే ఆడ కూడా అక్కడనే తీసినాం కదా. మొత్తం గాలి పోకుండా మనం టేప్ వేసేయాలి టోటల్గా. ఈ నర్సరీ టేప్ దొరుకుతుంది, ఇంట్లో స్టాండర్డ్ తీసుకోండి, ఇది సరిగా లేదు, ఇది మార్కెట్లో తీసుకున్నాం, ఆన్లైన్లో వచ్చే టేప్ బాగున్నాయి. ఇది మొత్తం కట్ అయిపోతున్నది. తర్వాత దీనిపైకి వెళ్ళి మళ్ళీ కవర్స్ తొడగండి, ఎందుకంటే వర్షం నీరు ఇట్లా లోపల పోకుండా ఉంటుంది.
దీని పైకి వెళ్ళి కూడా ఒక పెద్ద కవర్ తొడిగితే బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర లేదు, కానీ ఆ పెద్ద కవర్ తెచ్చి తప్పనిసరి తొడుగుతాం. ఎందుకంటే ఒకవేళ ఏమన్నా ఛాన్స్ ఉంటే వర్షం నీరు లోపలికి పోయే అవకాశం ఉంటుంది. వర్షం నీరు లోపలికి పోతే గ్రాఫ్టింగ్ ఫెయిల్ అవుతుంది. కాబట్టి దీనిపైకి వెళ్ళి కూడా ఒక కవర్ తొడగండి. కనీసం మనం ఒక 10-15 రోజులల్లో ఇది చిగుళ్ళు బయటకు వస్తుంది. చిగుళ్ళు బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మనం కవర్లు తీసేస్తే సరిపోతుంది. ఈ చుట్టూ చుట్టిన టేపు దారాలు కనీసం 4 నెలల వరకు ఇలాగే ఉండాలి. 4 నెలల తర్వాతనే తొలగించాలి. ఎందుకంటే అప్పటి వరకు ఇది గట్టిపడుతుంది. అప్పటిదాకా ఇవి ఉండాల్సిందే. ఇవన్నీ కూడా ఈ మాదిరిగా మనం గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒకటే పద్ధతి ఉంటుంది. చేసేటప్పుడు మాత్రం ఈ మన గ్రాఫ్టింగ్ నైఫ్స్, కట్టరు ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. షార్ప్గా ఉంటే బాగుంటుంది. ఈ కొమ్మలు పెద్ద లావుపాటి కొమ్మలు కట్ చేసేటప్పుడు ఫస్ట్ కింది వైపున కొద్దిగా కట్ చేయండి, తర్వాత పైనుంచి కట్ చేయండి. డైరెక్ట్ కింది నుంచే కట్ చేస్తే లేదంటే పైనుంచి కట్ చేస్తే అది మధ్యకు పగిలిపోయే అవకాశం ఉంటుంది. కట్ చేసిన తర్వాత వెంటనే సిఓసి కానీ లేకపోతే మన ఆవు పేడ, ఆవు మూత్రము, వేపాకు ఇట్లా కలిపి పూయండి, పేస్ట్ లాగా పూసి తర్వాత మీరు ఈ బార్క్ కట్ చేసి అప్పుడు సైన్స్ దీనిపైన అంటుకట్టండి. దగ్గరికి వెళ్ళి చూపిస్తే ఒకసారి ఈ మాదిరిగా ఉంటాయి అన్నీ కూడా. దీనికి కూడా ఇప్పుడు ఈ పోకుండా కొంత కడుతున్నాం, ఇక్కడ కట్టేసి ప్రతిదానికి ఒకటి. ఈ గాలికి ఇవి ఊడిపోకుండా చిన్నగా ఇది కడతా ఉన్నాం దారంలాగా.
ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని మిత్రులంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను మరిన్ని మంచి వీడియోలు చేయడానికి గాను మీ ప్రోత్సాహం ఉంటుందని ఆశిస్తున్నాను. మీకు ఈ గ్రాఫ్టింగ్ పద్ధతుల మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అది ఇంకోటి కట్టాలి.
ఇదే కాకుండా వేస్ట్ డీకంపోజర్ కానీ ఇతర విషయాల మీద కానీ సివిఆర్ గారి పద్ధతుల మీద కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, మీకు నేను సమాధానాలు ఇస్తాను. లేదా ఉదయం 6 నుండి 7 మధ్యలో లేదా రాత్రి 8-9 మధ్యలో ఫోన్ చేయండి. ధన్యవాదములు.